సంపాదించాలని, డబ్బు సంపాదించాలి, మనం కూడా డబ్బు సంపాదించి రిచ్ మ్యాన్గా బతకాలని.
అంటే వీళ్ళ వీళ్ళందరిలో ఎవరు తెలిసి చేశారనుకోరు, ఎవరు తెలియక చేశారని పేర్లు చెప్పండి, ఎవరు చెప్తారు?
లేదు, అందరూ తెలిసి చేస్తున్నారడా.
ఆ,
ఇప్పుడు తెలియకుండా జట్టి నీవు మాట్లాడటం, అందరూ తెలిసే మాట్లాడుతున్నారు ఇక్కడ, తెలిసే చేస్తున్నారు ఇక్కడ.
ఆ, ఉమ్,
ఎందుకంటే వీళ్ళందరూ చిన్నపిల్లలు అయితే కాదు, వీళ్ళు పెద్దోళ్ళు అందరూ.
ఆ, అంటే వీళ్ళు ప- వాళ్ళు యాంకర్లే కదా, వాళ్ళకంటూ ఒక ప్రొఫెషన్ ఉంది.
ఉంది.
వాళ్ళు కావాలని ఎందుకు చేస్తారో, వాళ్ళకి ప్రొఫెషన్ ఉంది, ఏదో ఎక్స్ట్రా అంటే ప్రొ- డబ్బులు వస్తాయని చేస్తున్నారు.
అవునవును
వాళ్ళు తెలిసి ఎందుకు చేస్తున్నారు అనుకోరే.
కరెక్టే, తెలుసు కాదు ఇది.
ఉమ్,
మనిషికి బాధలో ఒకటే ఏంది, కొంతమంది డబ్బు ఉన్న చూసి మనం కూడా డబ్బు సంపాదించాలి, మనం కూడా వాళ్ళకి మంచి బట్టలు వేయాలి, మనం కూడా ఏసీ కారులో తిరగాలి, బిల్డింగ్ కట్టాలి.
ఉమ్, ఉమ్. అదేం తప్పు కాదు కదా.
అది తప్పులే.
ఉమ్,
మనం కూడా పక్క దేశం పోవాలి, అక్కడ ఇల్లు కట్టాలి, అక్కడ మనకు భూములు కావాలి, ఇక్కడ ఒక వంద ఎకరాలు వెయ్యి ఎకరాలు కావాలి, అందమైన అమ్మాయిలు తిరగాలి, అమ్మాయిలతో డ్యాన్సులు చేయాలని అందరికీ ఉంటుంది బాధ.
ఉమ్.
కానీ
అంటే జనాల బాధ్యత వాళ్ళదా, లేకపోతే జనాల వాళ్ళ బాధ్యత వాళ్ళు తీసుకోవాలా?
వస్తాను వస్తాను వస్తానా వాళ్ళు ఎన్ని చేయడానికి వాళ్ళ సోషల్ మీడియాని ఉపయోగించి ఇంకొద్దిగా డబ్బు సంపాదించడానికి బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
అది ఏమవుతుందంటే ఈ యాప్లు ప్రమోషన్ చేయడం వల్ల వాటికి ఇల్లీగల్గా నోటీసులు లేవంట, అదే ఇల్లీగల్ కూడా చేస్తున్నారట.
ఉమ్,
కానీ గవర్నమెంట్కి ట్యాక్సీ కట్టకుండా ఈ యాప్ని ప్రమోట్ చేయడం వల్ల ఏమవుతుందంటే గవర్నమెంట్ తీసుకెళ్ళి లోపల వేస్తుంది, వాటికి పర్మిషన్ లేదు, అవి మాకు ట్యాక్స్ కట్టాలి, ట్యాక్సీ కడితేనే వాటికి పర్మిషన్ ఇస్తామని.
ఉమ్, ఉమ్, ఉమ్.
కానీ వీళ్ళు వాటికి ఏం తెలియకుండా వీళ్ళు ప్రమోట్ చేస్తున్నారు, అయ్యేం కాదులే అనుకోని.
మరి ఫ్యాన్స్ని ఎలా మోసం చేసినట్టు కదా. విష్ణుప్రియ ఉంది, శ్యామల ఉంది, ఇప్పుడు సన్నీ యాదవ్ ఉన్నాడు, వీళ్ళందరూ ఫ్యాన్స్ ఉంటారు, వాళ్ళు మోసపోతారు కదా.
కాదు కాదు కాదంతే.
ఆ,
ఎందుకంటే ఫ్యాన్స్ అంటాం ఇక్కడ, ఇక్కడ ఫ్యాన్స్ అనేవాళ్ళు ఈరోజు ఉంటారు, రేపు పోతారు, చెప్పలేం.
ఉమ్,
ఇప్పుడు ఒకప్పట్లో రామారావు గారికి చిరంజీవి గారు ఫ్యాన్స్, వాళ్ళ కోసం పీకలు కోసుకునే ఫ్యాన్స్.
ఆ, ఉమ్,
ఈ రోజు చిరంజీవి గారి సినిమా వస్తే చూసేవాడు లేడు, దిక్కు లేదు.
ఉమ్.
అసలు ఈ రోజు ఫ్యాన్స్ లేరు అన్నారు ఆయన.
మరి శ్యామల గారు ఒక పార్టీలో ఉండి ఇలాంటి తెలిసి ఎందుకు చేస్తున్నారు తప్పుడు పనులు?
అదే చేస్తున్నారు, అదే ఆమె కాదు అందరూ బెట్టింగ్ యాప్లు అందరూ ప్రమోషన్ చేస్తున్నారు, డబ్బులు కోసం చేస్తున్నారు.
ఆ,
అట్లాంటి వాళ్ళు కూడా మళ్ళీ పవన్ కళ్యాణ్ని విమర్శిస్తున్నారు.
ఆ లోపల అదే లోపల బాధ. ఇప్పుడు కొన్ని బెట్టింగ్ యాప్లు ఉన్నాయి మళ్ళీ కొన్ని, ఇప్పుడు డ్రీమ్ లెవెన్ అని, క్రికెట్ అవి కానీ ఏందది ఐమాక్సా one X బెటా, కాబట్టి one X betting ఏమన్నా అబ్బాయా?
అందుకనే వేరే ఛానల్ కూడా One X one X బెట్టింగ్లు ఉన్నాయి. Okay, thank you. లేదు, అయిపోయింది.